Hey everyone, welcome to Networking Explained. ఈరోజు మనం we gonna talk about hub అంటే ఏంటి, switch అంటే ఏంటి, ఒక router అంటే ఏంటి, what's the difference, how is the evolution, right? So ఒకవేళ మీరు ఒక ప్యాకేజ్ పంపించారనుకుందాం ఫ్రమ్ ఇక్కడ నుంచి మీ బంధువుల ఇంటికి, మీ రిష్తేదార్ వాళ్ళ ఇంటికి. ఓకే, సో ఒక్కసారి మీరు ప్యాకేజ్ పంపించినప్పుడు what do you expect? దాని మీద మీరు టు అడ్రస్ రాస్తారు, ఫ్రమ్ అడ్రస్ రాస్తారు. So it should go from one source to one destination కదా. Hub అట్లా పనిచేయదు. Hub ఎట్లా పనిచేస్తుంది అంటే ఈ పార్సల్ పట్టుకుని అందరింటికి తిరిగిద్ది, ఏ ఈ పార్సల్ మీదా, ఈ పార్సల్ మీదా, ఈ పార్సల్ మీదా అని. It doesn't know the exact destination, it just goes on broadcasting. So అక్కడ బ్రాడ్కాస్ట్ స్టార్మ్స్ అనేవి ఎక్కువ, అంటే ప్రతి చోటకి వెళ్ళి ఏ నా దగ్గర ప్యాకేజ్ వచ్చింది అని గట్టి గట్టిగా మైక్లో అరిచినట్టు. ఓకే, switch అట్లా కాదు. Switch ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు కాలనీలో నుంచి పార్సల్ మనం ఇంకో వాళ్ళకి which is in the same colony పంపించామనుకోండి, దాని దగ్గర నీట్గా మ్యాక్ అడ్రస్ టేబుల్ లాగా ఒక టేబుల్ ఉంటుంది, which says house number 3లో రావు గారు ఉంటారు, హౌస్ నెంబర్ 4లో వాళ్ళు ఉంటారని దాని ప్రకారంగా అది ప్యాకేజ్ని షిఫ్ట్ చేస్తుంది. ఓకే, సో నా స్విచ్కి రౌటర్కి డిఫరెన్స్ ఏంటంటే switch అనేది ఒక కాలనీలో ఒక పర్టిక్యులర్ డొమైన్లోనే పనిచేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక switch కనెక్ట్ అయిన డివైజెస్ అన్నీ కూడా ఇంటర్ కనెక్ట్ అవ్వగలుగుతాయి, because it knows, it does MAC address learning and దాని ప్రకారంగా అది పనిచేస్తుంది. ఓకేనా? కానీ అదే మీరు వేరే డిఫరెంట్ స్విచ్లో ఉన్న నెట్వర్క్ కానీ, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు 10.1 నెట్వర్క్లో ఉన్నారు, మీరు 10.2 నెట్వర్క్కి డెస్టినేషన్కి వెళ్ళాలి, ట్రాఫిక్ రౌట్ చేయాలి. అప్పుడు 10.2కి అది వెళ్ళదు, because switch అనేది లోకల్ నెట్వర్క్ ఓన్లీ layer2 మీద పనిచేస్తుంది కాబట్టి మనకి ఏంటంటే ఓన్లీ ఇక్కడిక్కడే పనిచేస్తుంది, వన్ సింగిల్ కాలనీ అనుకోండి ఫర్ your reference. అదే మీరు ఒకవేళ if you talk about router, router is like different colonies, different cities, everything. అదొక పోస్టల్ డిపార్ట్మెంట్ లాగా. మీరు ఒక పార్సల్ అక్కడ పంపిస్తే ఫస్ట్ అది router దగ్గరికి వెళ్తే router దాన్ని సెగ్రిగేట్ చేసి ఏ పాత్ మీదకి వెళ్తే కరెక్ట్ డెస్టినేషన్ రీచ్ అవుతుందో దాని ప్రకారంగా దాన్ని రౌట్ చేస్తుంది. సో బేసికల్గా Hub అనేది ఒక మైక్రోఫోన్ లాగా అరుస్తూ ఉంటుంది. మన ఇంటి ముందు వస్తుంది కదండి వాళ్ళు, అట్లనే వాళ్ళు అరుస్తా ఇది నాకు పార్సల్ వచ్చింది ఎవరో తీసుకోండి అని. సెకండ్ switch ఏమో ఇంటర్ కాలనీ, ఫర్ ఎగ్జాంపుల్ ఒకటే నెట్వర్క్లో ఉంటే అది ఇమీడియట్గా రౌట్ చేస్తుంది. అదే మన router అనుకోండి, టూ డిఫరెంట్ నెట్వర్క్స్ మధ్యలో కూడా అది మనకి రౌటింగ్ ఇస్తుంది. Okay, thank you so much for tuning in. Happy Diwali and thank you for tuning in to Networking Explained.